Hello hi friends, welcome to my world my kitchen. Today మన రెసిపీ rayalaseema special uggani అండి. ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా బండి పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేడి చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, కొన్ని ఆవాలు చిటపట అనేటట్టు ఉంచండి. తర్వాత జీలకర్ర వేద్దాం. జీలకర్ర వేయిన తర్వాత కొన్ని పల్లీలు వేసి కలుపుదామండి. ఈ పల్లీలు కొంచెం దూరగా వేగాలి, అప్పటి వరకు మనం సిమ్లో ఫ్రై చేద్దాం. కొంచెం ఫ్రై అయిన తర్వాత కొన్ని కరివేపాకు రెబ్బలు యాడ్ చేద్దాం. ఆ తర్వాత ముందుగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు వేసేద్దామండి. మనకి ఇవి కొంచెం మగ్గాలి. ఆ తర్వాత మనం పచ్చిమిర్చి ముక్కలను వేద్దామండి. కొన్ని టమాటా ముక్కలను యాడ్ చేసేసుకొని మెత్తగా మగ్గనిద్దాం. చూడండి, టమాటా చక్కగా మగ్గిపోతుంది. ఆ తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేద్దామండి. కొంచెం సాల్ట్, లైట్గా కొంచెం సాల్ట్, కొంచెం పసుపు యాడ్ చేసి కలుపుకుందామండి. మనకు కొంచెం ఇలా చక్కగా వేగిన తర్వాత ఇందులో మనం కొంచెం కారాన్ని యాడ్ చేసుకుందాం. చూడండి, ఇది ఒక్కొక్క చోట ఒక్కొక్క పేరుందండి. మనం ఆంధ్రాలో అయితే uggani అంటాము, రాయలసీమలో స్పెషల్ uggani అంటారండి. తెలంగాణ అయితే మురుమురాల చిత్రాన్నం అని కూడా అంటారు. ఒక్కొక్క చోట ఒక్కొక్క పేరుంది, కానీ ఇది రాయలసీమలో మాత్రం చాలా స్పెషల్ ఐటమ్ అండి. ఇందులో మనం మురుమురాలను కొంచెం సేపు నీళ్ళలో నానబెట్టి ఒక్క టూ మినిట్స్ నానిన తర్వాత కడిగి బాగా పిండి తీసి పక్కన పెట్టేసుకొని మనం పోపులో కలిపేసుకుందాం. చూడండి, కొంచెం సేపు మగ్గిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసి కలుపుకుందాం.
మనం హై ఫ్లేమ్ పెట్టట్లేదండి, లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కొంచెం సేపు ఒక two minutes, just two minutes అయిన తర్వాత బంద్ చేస్తామండి. Ready, rayalaseema special uggani ready అండి. వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.